వెల్కమ్ టు టీవీ న్యూస్ ప్రతిక్షణం ప్రజల పక్షం నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం కొలిముగుండ్ల మండలంలోని ఇటిక్యాల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బాలిరెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మా ఇటిక్యాల గ్రామంలో నూట డెబ్బై ఓట్లు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ రావడం మాకు చాలా సంతోషంగా ఉందన్నారు ఈ సందర్భంగా ఆయన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు ఇందులో భాగంగా గత ప్రభుత్వం ప్రజలను మభ్యపెట్టి ఎటువంటి అభివృద్ధి చేయకుండా కాలయాపన చేసినందుకే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైందన్నారు ప్రజా ఆగ్రహానికి గురవుతే ఇలాంటి ఫలితాలే ఉత్పన్నమవుతాయన్నారు ఇటికేల గ్రామాన్ని కాబోయే ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి సహకారంతో ఇటికేల గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్నారు అంతేకాకుండా కొలిమిగుండ్ల మండలంలోని అన్ని గ్రామాలను అభివృద్ధి పరచాలని బీసీ జనార్దన్ రెడ్డి దృష్టికి తీసుకొని వెళ్తామని ఈ సందర్భంగా ఇటిక్యాల తెలుగుదేశం పార్టీ నాయకులు బాలిరెడ్డి తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నేను వెంకటరెడ్డి అందరం కలిసి చేసినప్పుడు ఆరువేలు మెజార్టీ వచ్చింది అది తిరిగి ఆరువేలు పోయి మళ్ళీ రెండు వేల నాలుగు వందలు వచ్చిందంటే వాళ్ళు ఎంత మాత్రం అభివృద్ధి చేశారో ఏం చేశారో ఇప్పుడు ఎవరికైనా ఆ ఓట్లు ఎనిమిది వేసుల డిఫరెన్స్ని బట్టి అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు చేసిన అభివృద్ధిని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఈ ఈ ప్రాంతంలో ఏమైతే ఉందో ఈ అన్నిషిమెంట్ ఫ్యాక్టరీలో ఉంటే ఇలా మొత్తం ఎక్కడి మార్క్ అంటే పార్టీ మార్క్ ఉదయరెడ్డి మార్క్ ఉంది కానీ ఫ్యాక్టరీల మార్కు కానీ ఇక్కడ ల్యాండ్ లూజర్ మార్కు కానీ ఏం లేదు వాళ్ళు ఏం చెప్తే తాన తందననే ఎమ్మెల్యే గారు కూడా ఆ విధంగానే ప్రవర్తించారు కాబట్టి వాళ్ళ భారీ నష్టం చూశారు ఈ కొలిముల మండప ప్రజలు కూడా కనుక్కున్నారు మమ్మల్ని జనార్దన్ రెడ్డిని గౌరవించి మాకు మెజార్టీ ఇచ్చేందుకు మండల ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతా ఉన్నాము అలానే తాలూకా ప్రజలకు అలానే రాష్ట్ర ప్రజలకు గవర్నమెంట్ కూడా అస్సలు చెప్పుకోలేని మెజార్టీ దేశంలో ఎక్కడా లేని పోయిన టర్మ్లో నూట యాభై వచ్చింటనే పెద్ద మెయార్టీ అనుకున్నారు వైసీపీ ఈరోజు కేవలం పదకొండు స్థానాలకు పరిమితం చేసినాము ప్రజలు జనాలు అటువంటి జనాలందరికీ హృదయపూర్వకంగా మరి ఒకసారి నమస్కారం చేస్తూ ఉన్నాను ఇప్పుడు ఇందులో భాగంగా ఏమైందంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంటు ఏర్పడడం వల్ల చంద్రబాబు నాయుడు గారిని నమ్మి మన పవన్ కళ్యాణ్ గారు కానీ మన మోదీ గారు కానీ అందరూ ఏకమై ఏకమైలో నచ్చి ఇంత భారీ మెజారిటీ వాళ్ళు కలసడము ప్రజలు ఇవ్వడము అనేది చాలా శుభసూచకము అదేవిధంగా ఈ కొలిముళ్ళ మండల ప్రజలకు మేము మేము చెప్పాల్సింది అంటే ఇప్పుడు మాకు రెండున్నర సంవత్సరాలు పాపి చైర్మన్ ఈ జిల్లా పరిషత్ చైర్మన్ కర్నూలు రెండు జిల్లాలకు చైర్మన్ ఇచ్చారు అత్యున్నత పదవి ఆయనమ్మడే రామిరెడ్డి సార్ ఉన్నారు ఆయనమ్మడే సీఎం ఉన్నారు ఈ మండలంలో వాళ్ళ కుటుంబంలో మొత్తం ఆరుమంది మనుషులు ఉంటే ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చింది ఈ ఈ కొలిముల మండలం నీకు ఐదు మందికి ఉద్యోగం ఇచ్చి అంత అత్యున్నత పదవి ఇచ్చేదానికి సహకరించిన ప్రజలకు నువ్వు ఏం చేసావు ఇంతవరకు ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించావా ఏమైనా పనులు చేసుకునేదానికి ఇప్పించావా ముందుకున్నావా పోయినావా మాట్లాడినావా చైర్మన్ అంటేనే పోయి మాట్లాడచ్చు కదా ఎప్పుడైనా మాట్లాడినావా మాట్లాడి ఏమైనా అభివృద్ధి చేసావా ఒక్కొక్క గ్రామానికి పది మందికి ఏమైనా బ్రతకాల చూపించావా ఏమీ నువ్వు చూపించలేదు కాబట్టి నిన్ను నమ్మలేదు కాబట్టి ప్రజలు ఎనిమిది వేల ఐదు వందల ఓట్లు తేడా మీరు ఏమనుకుంటారంటే రెండు వేల నాలుగు వందలు కాదు ఇంట్లో ఆరు వేల ఓట్లు ఇంత ముందు వచ్చాయి మీకు మెజార్టీ మేమంతా కలిసి చేసినాం మళ్ళీ ఇప్పుడు ఆ ఆరు వేలు పోయి రెండు వేల నాలుగు వందలు తెలుగుదేశానికి వచ్చాయి అంటే ప్రజలు ఎంత చేంజ్ అయినారు ప్రజలకు ఏం చేసింటే చేంజ్ అయినారు ఇప్పుడైనా తెలుసుకొని నువ్వు చైర్మన్గా ఉన్నావయ్యా బాపిరెడ్డి గారు ఇప్పుడు కూడా దయచేసి నీ చేతనైన సహాయం చేతనైన అభివృద్ధి ఏమైనా చేయండి ఈ ప్రజలను ఆదుకోండి ఈ పులిముల మండలాన్ని చూడండి అదేవిధంగా మేము వచ్చాం జనార్దన్ రెడ్డి సార్ నేను ఒకటే అడిగాను నన్ను పిలిచాడు వాళ్ళేడన్నా రా అందరం కలిసి పని చేస్తా ఉన్నాను రైట్న పని చేస్తామంటే వస్తామని చెప్పి ఆ రోజు జనార్దన్ రెడ్డి చెప్పాం మళ్ళీ ఫస్ట్ మీట్ పెట్టి చెప్పాం మేము ఈ రోజు నుండి ఈరోజే స్టార్ట్ అవుతూ ఉన్నాం ఈ రోజు నుండి ఏ గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన పనులు కానీ ఏ తిప్పర్లు కానీ ఏదో అని సిమెంట్ ఫ్యాక్టరీలు వచ్చే వడంబడికలు ఏ గ్రామానికి కావచ్చి ఆ గ్రామానికి ల్యాండ్ లూజర్ ఇప్పిస్తూ అందరికీ సహకారంగా ఉంటూ ఇటుకల్లోనే ఉంటూ ఈ మండల ప్రజలను అంతో ఇంతో మా చేతని అభివృద్ధి చేసి చూపించాలని ముఖ్యంగా మేము ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశంలో రావడం జరిగింది వచ్చేందుకు ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది తర్వాత వాళ్ళు ఆశీర్వదించేందుకు ఎనిమిది వేల ఓట్లు ఇచ్చారు మాకు రెండు వేల నాలుగు వందలు కాదు ఇది కాదు ఆరు వేలు మెజార్టీ తగ్గించారు రెండు వేల నాలుగు వేల మెజార్టీ ఇచ్చారు కాబట్టి పేరు పేరున ఈ కొలిముల గ్రామంలో మళ్ళా ఒకసారి అందరికీ నా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా ఏ ఊరికైనా అందుబాటులో ఉంటాం ఏ పైనైనా చేస్తాం గలాటాలు లేకుండా తారతమ్యాలు లేకుండా మా కుల కులం లేకుండా అన్ని విధాలుగా ఎవరు పిలిచిన వస్తాం ఎవరు చేసిన వస్తాం ఏ సహకారం చేయనికైనా కూడా సిద్ధంగా ఉన్నాం మాకు కూడా భగవంతుడు బాగా ఇచ్చాడు ఎవరితో గుంపుకోవాల్సిన పాల్సిన అవసరం లేదు ఎవరెవరో ఏమేమి అనుకుంటారు ఆ విన్నేం కాదు మేము ఈ ఊర్లోనే ఉంటాం ఈ మండలాభివృద్ధికి కూడా పాటుపడతాం ఖచ్చితంగా